మే తొమ్మిది అనగా గురువారం నుండి వైశాఖమాసం ప్రారంభం అవుతుంది. ఈ వైశాఖమాసం ఆ విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. ఈ వైశాఖ మాసంలో ఎటువంటి పూజలు చేయాలి, ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కోసం ఎటువంటి దానాలు చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఈ వైశాఖమాసం విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసాన్నే మాధవ మాసం అని కూడా పిలుస్తారు. ఈ వైశాఖ మాసంలో ప్రతినిత్యం కూడా బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ విశేషమైన సంపదలను కలిగిస్తుంది. ఈ వైశాఖమాసం అంతా కూడా విష్ణుమూర్తి ఆ లక్ష్మీదేవి రావి చెట్టుపై కొలువై ఉంటారు అని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకని ఈ నెల అంతా కూడా ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత రావి చెట్టుకి ఒక చెంబు నీళ్లు పోసి మూడు ప్రదక్షిణలు చేస్తే చాలు, మీకు అనంతమైన సంపద కలుగుతుంది. రావి చెట్టు కింద మట్టి ప్రమీద ఉంచి అందులో ఆవు నేతితో మూడు దీపాలు వేసి దీపం వెలిగించడం వలన మీకు ఆ విష్ణుమూర్తి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ వైశాఖ మాసంలో విష్ణుమూర్తిని ఉదయం సాయంత్రం ప్రతినిత్యం కూడా తులసీదళాలతో ఆరాధిస్తే మీకు విశేషమైన పుణ్యం లభిస్తుంది. ఆర్థికంగా బాగా కలిసి రావాలి అంటే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్లి శివలింగానికి నెయ్యితో అభిషేకం చేసి తెల్ల మందారాలని సమర్పించాలి. ఇలా చేయడం వలన ఆ శివుని అనుగ్రహం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వైశాఖ మాసంలో చేసే దానాలు విశేషమైన పుణ్యఫలాన్ని అందిస్తాయి. ఏ దానాలు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని దానాల్లో కన్నా జలదానం గొప్పది అంటారు. అందువలన ఈ నెల అంతా కూడా ఎవరికైనా మంచినీళ్లు దానంగా ఇస్తే త్రిలోక సంచారం చేసినటువంటి పుణ్యం మీకు కలుగుతుంది. అసలు ఎవరికైనా మజ్జిగ కానీ పెరుగు కానీ దానంగా ఇస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పిల్లలకి సరస్వతి అనుగ్రహం కలుగుతుంది. మీరు చేసిన పాపాలు అన్నీ తొలగిపోవాలి అంటే ఈ నెలలో ఎవరికైనా బెల్లం, చెరకు గడలు కానీ దానంగా ఇవ్వాలి. ఇలా బెల్లం చెరుకుగడలు దానం ఇవ్వడం వలన మీరు చేసిన పాపాలు అన్నీ కూడా హరించుకుపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి మీకున్న పితృదోషాలు అన్నీ తొలగిపోవాలి అంటే ఈ వైశాఖ మాసంలో ఎవరికైనా వృద్ధులకు మామిడికాయలు దానంగా ఇవ్వండి. ఈ వైశాఖ మాసంలో మీరు ఎవరికైనా చెప్పులు కానీ గొడుగు కానీ దానంగా ఇస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది.